అందరికీ నమస్కారం. ఈరోజు ఇంట్లో బన్స్ ఉన్నాయండి. వీటితో నేను మంచి స్వీట్ని ప్రిపేర్ చేస్తున్నాను. ఎలా ప్రిపేర్ చేస్తున్నాను అనేది వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా నేను ఫోర్ బన్స్ తీసుకొని ఒక్కో బన్ని నాలుగు ముక్కలుగా చేసుకున్నాను. అలాగే ఈ స్వీట్లోకి నేను కళాకాండ్ స్వీట్ వాడుతున్నాను. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా స్టవ్ మీద పాత్ర పెట్టి అరకప్పు కంటే రెండు టేబుల్ స్పూన్స్ తక్కువగా పంచదార వేసి ఒక కప్పు దాకా నీళ్లు పోసి పంచదార కరిగేంత వరకు కూడా స్పూన్తో కలుపుకోవాలి. అలాగే ఇందులోకి చిటికెడు కుంకుమ పువ్వు వేసి కలుపుకోండి. కుంకుమ పువ్వు మ్యాండేటరీ ఏమి కాదు, ఆప్షనల్ మాత్రమే. మీ దగ్గర ఉంటేనే వేసుకోండి. పంచదార పూర్తిగా కరిగి మరుగుతూ ఉన్నప్పుడు ఫ్లేవర్ కోసం ఇలాచీ పొడి వేసి కలుపుకోవాలి. పాకం రావాల్సిన అవసరం లేదు, ఐదు నిమిషాల పాటు మరిగించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ సిరప్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్లోకి అరకప్పు దాకా నెయ్యి తీసుకోండి. ఈ నెయ్యిని పూర్తిగా కరిగించుకోండి. నెయ్యి పూర్తిగా కరిగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బన్ను ముక్కలు వేసి రోస్ట్ చేసుకోవాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుతూ రోస్ట్ చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఎర్రగా దోరగా వేగిన తర్వాత ఈ బన్ను ముక్కల్ని ముందుగా ప్రిపేర్ చేసుకున్న పంచదార పాకంలోకి వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక కప్పు దాకా పాలు పోసి నేను అరకప్పు మెజర్తో టూ కప్స్ వేసుకున్నాను. ఆ వెంటనే పావు కప్పు దాకా పాలపొడి వేసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. వీడియో మొదట్లో మీకు కలాకండ్ స్వీట్స్ చూపించాను కదా, ఆ స్వీట్ వేసి నేను రబ్రీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇందులో కూడా చిటికెడు కుంకుమ పువ్వు, ఫ్లేవర్ కోసం ఇలాచి పొడి వేస్తున్నాను. కుంకుమ పువ్వు ఆప్షనల్ మాత్రమే, ఉంటేనే వేసుకోండి. మంటని పూర్తిగా తగ్గించి చిక్కబడేంత వరకు కూడా కలుపుతూనే ఉండాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా చిక్కబడిన తర్వాత నేను డ్రై నట్స్ వేస్తున్నాను. బాదం అలాగే గుమ్మడి గింజలు యూస్ చేశాను. మీకు నచ్చిన డ్రై నట్స్ ఏవైనా సరే వేసుకోవచ్చు. ఈ స్టేజ్లో పావు కప్పు దాకా కలాకండ్ స్వీట్ వేసుకోండి. ఈ స్వీటు ముద్దలా లేకుండా పాలలో పూర్తిగా కలిసిపోయేంత వరకు కలుపుకోవాలి. పూర్తిగా కలిసిపోయిన తర్వాత ఇంకొంచెం చిక్కబడేంత వరకు కూడా కలుపుతూనే ఉండాలి. మాడకుండా చూసుకోండి. ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్ తీసుకొని ఇందులోకి పాకంలో వేసిన బన్ను ముక్కలు వేసుకోవాలి. ఆ తర్వాత పైన కలాకండ్తో ప్రిపేర్ చేసిన రబ్రీ వేసి సెట్ చేసుకోండి.
అలాగే నేను పైన గుమ్మడి గింజలతో గార్నిష్ చేశాను. ఈ స్వీట్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్గా తినొచ్చు, అలాగే వేడివేడిగా అయినా తినొచ్చు. నాకైతే వేడిగా ఉన్నప్పుడే నచ్చిందనమాట, కూల్గా ఉండేదానికంటే కూడా. ఎలాంటి స్వీట్ ప్రిపేర్ చేయాలి అని ఆలోచిస్తున్నప్పుడు ఈ ఆలోచన తట్టిందనమాట. టేస్ట్ అయితే బాగానే ఉంది, కానీ ఈ స్వీట్కి ఏం పేరు పెట్టాలో అర్థం కాలేదు. మీకేమైనా ఆలోచన ఉంటే ఒకసారి కామెంట్ చేయండి ఏం పేరు పెట్టాలనేది. అండ్ మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. And thank you very much.